బాబు, నాన్న, టైం ఎంత అయిందమ్మా?
6:12.
6:12నా? 6కి 12కి మధ్య ఏ అంకెలు కనపడలేదా బాబు నీకు? కనపడవు. ఎందుకు కనపడతాయి? నా పెళ్లి కన్నా వచ్చి మంచి అమ్మాయిని సెటప్ చేసుకున్నావు కదా, ఆవిడ ఊహాలో హలో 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 అంటే ఊహ ఊహించుకో. అయినా పెళ్లి నాది, సోమరం నిధిలాగా.
రే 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 ఏడు పెందుకురా, నువ్వు కూడా వెళ్ళి బాలాగంతో రొమాన్స్ చేయొచ్చు కదా. రే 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 సోలోగా కాదు, బాలాగంతో.
అరే ఇటారా, అదిగో మొదలత నీకోసం వచ్చినట్టుందిరా.
ఇట్రా, నువ్వు వెళ్ళిపో, తన సంగతి నేను చూసుకుంటా.
Okay, all the best.
Hi.
Hi.
రాత్రి మీరు చేసిన దానికి ఎంతో టెన్షన్ ఫీల్ అయ్యాను.
టెన్షనా? టెన్షన్ ఎందుకు?
ఎందుకా? మీరు ఫీల్ అవ్వలేదా? కన్ను మూసినా తెరిచినా ఏం చేసినా అదే గుర్తొస్తుంది.
నాకు అర్థం కాల.
అదే మీ పెదాలు నా పెదాల్ని తాకాయిగా. ఆకలి లేదు, నిద్ర లేదు, ఒకచోట కూర్చోలేను. ఒంట్లో ఏదోలా, గుండెల్లో అదోలా, మనసులో మరోలా.
ప్రేమ అది నీతోనా? నువ్వేదో నోరు తెరిచి అరవబోతే నా నోటితో నీ నోరు మూశాను. సారీ. దాన్ని పోయి నువ్వు ముద్దు అనుకుని లవ్ అనుకుని ఏదో పిచ్చి పిచ్చిగా ఊహించుకుని చాలలో పడి తిరగటం చాలా టూ మచ్గా ఉంది.
అంటే మీరు నన్ను
ఏదో పెళ్లికి వచ్చాం, ఒకళ్ళొకళ్ళు సరదాగా ఏడిపించుకున్నాం, అల్లరి చేశాం, దాన్ని లవ్ అంటారా కుర్ర లాయర్ గారు?
రవి, జోక్ చేస్తున్నారా?
జోక్ కాదు, it was just fun, that's all.
ఇదేంట్రా లక్షణంగా వచ్చిన రివర్స్ గేర్ లో పంపించావు?
దీన్ని ఒక టైప్ ఆఫ్ లవ్ అంటారా, లవ్ గిమిక్స్. నీకు అర్థం కాదు, ఏజ్ బార్ గడివి.
Age bar, age bar, age bar అని ప్రతివాడు డిప్ప మీద కొట్టి చెప్పడం నేర్చుకున్నాడు. ఏ ఏజ్ బార్ అయినోడికి లవ్ చేయటం తెలీదా? Okay, it's all right. ఈయన పెద్ద షాజహాను, ఈయన పెద్ద తాజ్మహల్ కట్టిస్తాడంట. తాజ్మహల్.
మన బోడి బ్రహ్మం గడి చూడు, పెళ్లి కొడుకు గెటప్లో ఎలా ఉన్నాడు.
మన పెళ్లి పీటల వరకు వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
చెయ్యి తీసేసారే.
చెయ్యి తీయకపోతే తర్వాత వేయటానికి చెయ్యి ఉండదు.
బావగారు, బావగారు, ముహూర్తానికి ఇంకెంత టైం ఉంది?
ఇంకెంతసేపు అండి? 20 నిమిషాలే.
20 నిమిషాల? అయితే ఇంకొక ఆట వేసుకుని వస్తాను.
బాబా ఎక్కడికి?
ఇంకొక ఆట వేసుకుని వస్తాను.
వేసుకో.
బాబు ఫ్రెష్ గా ఉన్నారు. మంచి మాగిన అరటిపళ్ళు తింటారా?
ఇదెక్కడి గొడవండి బాబు, మీరేమైనా పెట్టాలనుకుంటే మీ అల్లుడు గారికి పెట్టుకోండి.
అమ్మాయి త్వరగా దండ తీసురా.
దాంట్లో బల్లి బల్లి బల్లి. దండ మెడలో వేసిన వాళ్ళు ఒళ్ళో పడతారంట తెలుసా?
నేనంత సులభంగా పన్ను.
బట్టలేస్తారండి?
అబ్బా వెయ్యో
సర్లేండి.
బాబు, ఏంటి పుల్లెట్టు తాగుతున్నావు?
కాదు, గొట్టం.
గొట్టం అంటే ఇదిరా.
ఓహో, మీ ఊళ్ళో గొట్టాలెట్టు తాగుతారన్నమాట.
అవును, హైదరాబాద్.
ఏ ఊరు బాబు మీది? బాబు, హైదరాబాద్ లో చిరంజీవి ఇల్లు ఎక్కడా?
చిరంజీవి ఇల్లు ఎక్కడు, మెట్లెక్కి ఇంట్లోకి వెళతాడు.
అయితే నీకు చిరంజీవి బాగా తెలుసా?
తెలుసు.
ఓహో, తెలుసు అంటే మాకు తెలుసు, సినిమాలు చూస్తాం కదా, అలా తెలవటం కాదు, నీకు బాగా తెలుసా?
అసలు ఎందుకు
పనుందా? నువ్వు ఒకడు మధ్యలో. బాబు, చిరంజీవి బాగా తెలుసా?
తెలీదు.
తెలుసు అంటే చెప్పావు కదా ఇప్పుడు.
మామూలుగా తెలుసయ్యా.
మామూలుగా అంటే
కొంచెం తెలుసు.
కొంచెం అంటే?
కొంచెం అంటే గింత.
ఇంత?
నాకు చిరంజీవి ఇల్లు తెలియదురా.
తెలుసు అని చెప్పావు కదా.
ఒక్కసారి కళ్ళు మూసుకొని నోరు తెరువు.
అమ్మాయిని చూడు, అరచేతిలో గోరింటాకులా చాలా చక్కగా ఉంది.
ఇలా రా అమ్మాయి.
నేనా? ఏం కావాలండి?
మా అన్నయ్య కొడుక్కి సింగపూర్లో లవంగాల వ్యాపారం.
ఆహా, అలాగా.
నీలా చక్కగా అందంగా ఉంటాడు, చేసుకుంటావా? మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పిలువమ్మా, మాట్లాడతాను.
ఓ తప్పకుండా. పెళ్లి వయసు ఫ్రంట్కొచ్చేసింది, ఎందుకు చేసుకోను? అడ్రస్ రాసిస్తాను, మా డాడీని కలవండి.
తప్పకుండా అలాగే.
ఓకే.
ఆగో, ఏంటి ఏంటి నీ ఉద్దేశం? వాళ్ళేదో అడ్రస్ అడగటం, నువ్వేమో అడ్రస్ ఇచ్చి మా డాడీతో మాట్లాడినంటావు.
ఏ తప్ప?
తప్పే. నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో తెలుసా?
ఎంత?
ఈ పందిరంతా, అదిగో ఆ తలంబరాల బియ్యం, మంగళవాద్యం, మాంగళ్యం సాక్షిగా చెప్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నిన్నేదో సరదాగా నేను ఏడిపించడాన్ని నేను అలా.
ఏ, నేను సరదాగానే అన్నాను. Yes, I'm joking.
<laughs>
బావగారు, అమ్మాయి ఇన్నాళ్ళు మా మధ్యనే పెరిగింది. ఇప్పుడు దూరం అవుతోందని తెలిసి చాలా బాధగా ఉందండి. అమ్మాయిని వదిలిపెట్టి ఒక్క క్షణం కూడా ఉండలేము.
బావగారు బాధపడకండి, మీ అమ్మాయిని జోకరు ముక్కలా మా సొంత బిడ్డలా చూసుకుంటాం, సరేనా? అమ్మ బయలుదేరు.
అమ్మయ్యా.
మధు, ఈ 3 రోజులు 3 నిమిషాల్లో గడిచిపోయాయి. ఇంత తొందరగా విడిపోతున్నావు అంటే నాకు బాధగా ఉంది. నేను ఊరు వెళ్ళగానే మా మమ్మీ డాడీలతో మన ప్రేమ విషయం చెప్పి నీకు ఫోన్ చేస్తాను. పద్ధతి ప్రకారం మీ పెద్దవాళ్ళని ఎవరినైనా మా ఇంటికి పంపించు.
ఎందుకు మీ ఇంటికి?
ఎందుకేంటి, మన ప్రేమ గురించి చెప్పి పెళ్లి ఏర్పాట్లు చేయడానికి.
ప్రేమ, పెళ్ళి? ఓ గాడ్.
మధు, ఎందుకు నవ్వుతున్నావు?
లేకపోతే ఏదో పెళ్లిలో కలిసాం, ఫ్రెండ్స్ అయ్యాం, రాసుకుని పూసుకుని తిరిగాం. అవన్నీ సరదాలు సరసాలు, అంతేగాని నిజమైన ప్రేమ అనుకున్నావా?
మధు, ఏం జోక్ చేస్తున్నావా?
జోక్ కాదు, it is just for fun, that's all.
Joke కాదు, it was just fun, that's all.
ఆ రవిని చూస్తే నాకు జాలేస్తుంది.
అవునే, అయ్యో పాపం అనిపిస్తుంది.
ప్రేమలో పడి మాడిపోతున్నాడు అనిపిస్తుంది.
ఇంకా ఎందుకే అతన్ని అలా ఏడిపిస్తావు?
ఇంకా ఏడిపిస్తా.
ఎన్ని సీన్లని?
పెళ్లి సీన్ వరకు. జోక్ కాదు, it is just for fun, that's all.
ఒరే రవి, ఆ పిల్ల కాకపోతే ఇంకో పిల్ల ఎగురుకుంటూ వస్తుంది. దయచేసి ఆ అమ్మాయిని మర్చిపోరా.
అరే, ఆడవాళ్ళు కరెంటు తీగలు ఒకటేరా, ముట్టుకుంటే షాక్ కొడతాయి. నువ్వు ముట్టుకున్నావు, షాక్ కొట్టింది. ఆ షాక్ నుంచి తేరుకోవటానికి ప్రయత్నం చేయరా. ఎక్కడికి రా?
ప్రేమ కొందరికే దక్కుతుంది, చావు అందరికీ దక్కుతుంది.
మధు, నువ్వు ప్రేమను కాదన్నావనే రవి రైలు నుంచి దూకేశాడు.
మధు, మధు.
రవి ఎక్కడా?
వచ్చేస్తాడు, మీరు కూర్చోండి.
ఏమిటి రోయ్, పెళ్లికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి మహా హుషారు కనిపిస్తున్నావు. ఇంతకీ ఎలా జరిగింది ఏమిటా పల్లెటూరు పెళ్లి?
బాగానే జరిగింది డాడీ.
సరే గాని నేను నీకు ముఖ్యమైన విషయం చెప్పాలరా.
నేను మీతో ముఖ్యమైన విషయం చెప్పాలి.
నేను పెద్దాన్ని, నేనే ముందు చెప్పాలి.
నేను చిన్నాను కాబట్టి నేనే ముందు చెప్పాలి.
అదేం కుదరదు, నేనే ముందు చెప్పాలి.
నేనే ముందు చెప్పాలి, నేనే ముందు చెప్పాలి.
అరే నేనే ముందు.
అబ్బబ్బబ్బా, ఈ కాపుతారా మీ వాదన? నేను వరుసగా పెళ్లికి సంబంధించిన మాటలు చెప్తాను.
సరే
సరే,
ఆఖరి మాట ఎవరి దగ్గర అవుతుందో వాళ్ళు ముందు చెప్పాలి.
ఓకే.
ఓకే.
చెంగుముడి, కాలు తొక్కటం, వాసికం, 7 అడుగులు, 3 ముళ్ళు, అరుంధతి నక్షత్రం.
నా దగ్గర ఆగింది కాబట్టి నేనే చెప్పాలి.
అన్యాయం, అక్రమం. శోభనం చెప్పుంటే నేనే గెలుచుండేవాడిని.
పెళ్లి తర్వాతే శోభనం. ముందు నువ్వు చెప్పరా.
సరే చెప్పు.
అది అది మన పెళ్ళికి వెళ్ళాను కదా, అక్కడ మధులతని ఒక అందమైన అమ్మాయి ఉంది.
చెప్పు.
ఆ అమ్మాయిని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని కూడా మాటిచ్చాను. డాడీ, డాడీ, అమ్మా, డాడీ ఎందుకంత కోపంగా వెళ్ళిపోతున్నారు?
ఏమండి
Hi Ravi, how are you?
Hi.
Hi, dull గా ఉందేంటి?
డల్లే, మన లవ్ విషయం చెప్పగానే నాన్నగారి కోపం వచ్చింది.
వస్తే కూల్ గీల్ చేసి ఒప్పించేయి.
ఎలా?
నేను వీణ తెగ వాయిస్తానని,
నువ్వు వీణ వాయిస్తావా? పెళ్ళైన తర్వాత వాయించమంటే?
పెళ్ళయ్యాక వాయించనని ఒట్టేసుకున్నానని చెప్పేస్తా. అంతేకాదు వంటలు అదిరేట్టు చేస్తానని.
వారిని ఇన్ని అబద్ధాలా?
1000 lies equal to 1 marriage.
Ravi, నాన్నగారు పిలుస్తున్నారు.
ఆ వాయిస్ ఎవరు? అత్తగారా? నమస్కారం చెప్పు.
అలాగే, నేను మళ్ళీ ఫోన్ చేస్తానే.
Okay, bye.